Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ మనీ టాక్స్ అనే సిరీస్లో మనం డిస్కస్ చేస్తూనే వచ్చాము. ఆడియన్స్ కూడా చాలా బాగా రెస్పాన్స్ ఇస్తుంది ఆ వీడియోస్కి మాత్రము. అలానే ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో ఒక ముఖ్యమైన కోట్ గురించి తెలుసుకుందాము. ఆ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, అసలు జీవితము మనుగడ స్థాయి దాటిన తర్వాతనే మొదలవుతుంది. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇక్కడ ఈ కోట్స్ రాసేటప్పుడు ఇన్ జనరల్ అంటే what I had noticed అంటే ఈ బుక్ కొనుక్కున్న వాళ్ళు కూడా చదువుతుంటారు కదా, చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే they just read it, they just read it అనమాట.
Okay
అంతేగాని దాంట్లో లోపల ఇన్డెప్త్ మీనింగ్ వాళ్ళకి అర్థం కాదు. And thank you to Hit T V because on the దాంట్లో డీటెయిల్స్ అసలు నేను ఏ మీనింగ్తో రాశాను, ఏ ఉద్దేశంతో రాశాను అనేది మీరు అడగటం వల్ల నా కరెక్ట్ మీనింగ్ని ఆడియన్స్కి నేను రీచ్ చేయగలుగుతున్నాను.
thank you sir.
So దీంట్లోపల అసలు జీవితం, ఇక్కడ వర్డ్స్ కొన్ని ఈ కోట్లో వర్డ్స్ని you have to understand. అసలు జీవితం ఒక వర్డు, మనుగడ స్థాయి రెండో వర్డు, తర్వాత మొదలవుతుంది మూడో వర్డ్. అంటే three different parts you have to understand individually. జీవితం అంటున్నాం, జీవితం వేరు, బ్రతకటం వేరు. జీవితం వేరు, బ్రతకటం వేరు. ఇక్కడ తేడా మనకు అర్థం కాదు. బ్రతుకు వేరు, జీవితం వేరు. బ్రతకడం అంటే survival,
Just daily routine,
just daily routine. బ్రతికేస్తున్నావు అంతే. పొద్దున్న లేచావు, టిఫిన్ చేసావు, ఆఫీస్కి వెళ్ళావు, వచ్చావు, రాత్రి తిన్నావు, పడుకున్నావు, మళ్ళీ తెల్లారింది. So this is cycle.
cycle.
ఈ సైకిల్లో సర్వైవ్ అవుతున్నావు అంటే జస్ట్ సర్వైవల్, బ్రతుకుతున్నావు అంతే, బ్రతుకుతున్నావు. ఈ బ్రతుకు అనేది ఏమవుతుందంటే ఈవెన్ నీకు రోడ్డు మీద కుక్క కూడా బ్రతికేస్తుంది, మనం కూడా బ్రతికేస్తాం. సో ఈ కుక్క కూడా పుడుతుంది, పెద్దది అవుతుంది, పిల్లల్ని కంటది, చచ్చిపోతుంది. మనం కూడా పుడతాం, పెద్దగా అవుతాం. డైరెక్ట్ పిల్లల్ని కంటానికి సొసైటీ ఒప్పుకోదు కాబట్టి పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాం,
<laughs>
చచ్చిపోతాం. సో ఈ ఈ పారామీటర్లో చూస్తే రెండుకి డిఫరెన్స్ లేదు. అంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ ప్రాణికి మనిషికి తేడా లేదు. సో మనిషికి ఎక్కడ తేడా వస్తుంది అంటే మనిషి బ్రతకడు, మనిషి జీవిస్తాడు. జీవించడం, what is the word of జీవించడం అనే వర్డ్ యొక్క మీనింగ్ ఏంటంటే, ఒకరోజు మీరు పొద్దున్న నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే లోపు, పొద్దున్న నిద్రలేచిన నుంచి రాత్రి నిద్రపోయే లోపు మీరు ఎన్నిసార్లు ఎన్ని క్షణాలు మనస్ఫూర్తిగా హ్యాపీగా స్మైల్ చేస్తూ ఎంజాయ్గా ఉండగలుగుతారు, అంటే లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు, అది మాత్రమే మీరు జీవించినట్లు లెక్క. అంటే ఎన్ని సెకండ్స్ మీరు అట్లా ఉండగలిగితే, పొద్దు నుంచి రాత్రి లోపల ఎన్ని సెకండ్స్ ఉండగలిగితే అన్ని క్షణాలు మీరు జీవించినట్లు లెక్క. జీవించడం అంటే జీవం ఉంది, లైఫ్, జిందాదిలి. జిందాదిలి అంటే జిందా అంటే జిందా ఉన్నారు, జీవం ఉంది, మీలో జీవం ఉందన్నమాట. ఆ జీవం లేదంటే నువ్వు బతుకుతున్నావు అంతే. అంటే ఇలా కదులుతున్న శవం అనమాట.
శవం కదులుతుంది అంతే, దాంట్లో జీవం లేదు. జీవం ఉందంటే నువ్వేం చేస్తావు? You'll be happy, that joy, that smile, excitement, ఇవన్నీ ఉంటాయి.
excitement. అవును.
ఇవన్నీ ఉన్నప్పుడు you are living, నువ్వు బ్రతుకు జీవిస్తున్నావు, బ్రతకట్లేదు.
హ్మ్. హ్మ్.
సో అసలు జీవితం అంటే నువ్వు అట్లా జీవించాలంటే ఇప్పుడు మన మన ఆడియన్స్ కూడా చూస్తే కనుక ఎంతకాలం అయిందిరా నువ్వు జీవించి అంటే కొంత కొంతమంది డికేట్స్ అయిపోయింటాయి, ten years, twenty years, thirty years అయిపోయి ఉంటుంది వాళ్ళ వాళ్ళకి గుర్తు కూడా ఉండదు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళని అడుగుతానే ఎంతకాలం అయింది మీరు నిజంగా హ్యాపీగా స్మైల్ చేసి అంటే you don't even remember.
హ్మ్.
అంటే నేను ఈ జబర్దస్త్ స్కిట్లు చూసి లేదా సినిమాలో కామెడీ చూసి ఇంకేదో చూసి నవ్వటం కాదు. I'm not talking about you're laughing, నవ్వటం గురించి నేను మాట్లాడలే. ఏదో జోక్ వచ్చింది, జోక్తో నవ్వావు, అది కాదు మాట్లాడేది. లైఫ్ లోపల నుంచి రావాలి, ఆ స్మైల్, ఆ హ్యాపీనెస్, ఆ బ్లిస్, ఆ జాయ్ లోపల నుంచి రావాలి.
హ్మ్. అవును.
ఆ లోపల నుంచి రావడం అనేది మోని మానేసి చాలా కాలం. ఎందుకని ఇలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పంటే, వాడికి మనిషికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనుగడ అంటే సర్వైవల్ అనమాట. సర్వైవల్. ఈ పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనిషికి ఈ నెలలో రెంట్ ఎట్లా, ఈ నెలలో పిల్లల ఫీజు ఎట్లా, ఈ నెలలో ఇది మనకి పెట్రోల్ కార్ ఈఎంఐ ఎట్లా, లేదా బండి ఈఎంఐ ఎట్లా, లేదా బియ్యం ఎట్లా, ఉప్పులు ఎట్లా, పప్పులు ఎట్లా, పండగ వస్తుంది అది ఎట్లా, అరే తిరుపతి పోవాలి ఖర్చు దానికి ఎట్లా అంటే ఆన్ టోటల్గా మనిషి యొక్క టార్గెట్ మొత్తం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా సర్వైవలే టార్గెట్ అయిపోతుంది.
అవును.
వాడు సర్వైవ్ అవ్వటమే పెద్ద టాస్క్, పెద్ద టాస్క్ అనమాట.
అవును.
పెద్ద టాస్క్. ఎట్లయినా సరే అరే ఈ నెలలో ఒక నాలుగు వేలు తక్కువ పడుతున్నాయి, ఎట్లయినా చేయాలి, ఏం చేయాలి అర్థం కాదు. సర్వైవల్.
హ్మ్.
ఆ నాలుగు వేలు మ్యాచ్ చేసుకోవడానికి ఈ ఎక్సర్సైజ్ మళ్ళీ ఓవర్ టైం అంటాడా, పార్ట్ టైం అంటాడా, అదంటాడా, ఇదంటాడా, ఏదో. ఆన్ టోటల్గా మనం చూస్తే కనుక నైంటీ పర్సెంట్ ఆఫ్ the జనాలు ఎప్పుడూ కూడా ఈ నెల ఎక్స్పెన్సెస్ ఎలా మ్యాచ్ చేయాలనే దాని మీద తిరుగుతుంటారు.
హ్మ్.
లేదా సర్వైవ్ అంటే ఈ నెల గడిస్తే చాలు, ఈ నెల గడిస్తే ఈ నెల ఖర్చులు ఎల్లదీస్తే ఈ నెల కొత్త అప్పులు ఏం చేయలేదురా, అదొక అచీవ్మెంట్ కింద ఫీల్ అవుతుంది.
అవును.
అంటే ఇప్పుడు తెల్లారు లేచిన దగ్గర నుంచి నీ పరుగు దేనికి? బ్రతకడం కోసం.
హ్మ్.
నువ్వు ఇలా బ్రతకడం కోసం పరిగెడతా పరిగెడతా పరిగె అంటే బ్రతకటమే నీకు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయి, బ్రతకడమే నీకు పెద్ద టాస్క్ అయిపోయి, బ్రతకడమే నీకు పెద్ద టార్గెట్ అయితే నీ రౌండ్ the clock నీ దాంట్లో ఆ ట్రెడ్ మిల్లో తిరుగుతూనే ఉంటావు, ఆ ర్యాట్ రేస్లో తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు.
అవును.
సో అక్కడ ఎట్లా ఉంటుందంటే అది మన ట్రెడ్ మిల్ కనుక ఉంటుంది చూసారు, ట్రెడ్ మిల్ జనాలు పరిగెడుతుంటారు దాని మీద, దాని మీద పరిగెత్తారు పరిగెడతారు పరిగె ఆడి క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఎనర్జీ బర్న్ అవుతుంది, టైం అయిపోతుంది, అన్నీ అవుతాయి.
అవునవును.
మిషన్ ఆఫ్ చేసి దిగినప్పుడు ఎక్కడ ఉంటాడు రా అంటే ఆడు ఎక్కడ స్టార్ట్ అయ్యాడు అక్కడే ఉంటాడు.
<chuckles> అవును.
సో ఎనర్జీ పోయింది, టైం పోయింది, వాడు క్యాలరీస్ బర్న్ అయినాయి అన్ని. అంటే this a positive sense, అది వదిలేయండి. అంటే ఇన్ జనరల్గా నేను చెప్పేది అంటే అట్లా మనం చేస్తున్నప్పుడు ఈ కన్జంప్షన్ అయిపోయింది. నీ టైం మొత్తం ఇవాళ పొద్దున్నుంచి రాత్రి దాకా నీ టైం అయిపోయింది, నీకున్న ఎనర్జీ అయిపోయింది, నీకున్న ఎబిలిటీస్, టాలెంట్స్, స్కిల్స్ అన్నీ అయిపోయినాయి. రిటర్న్ వచ్చేసరికి ఏమొచ్చిందిరా నీకు రిటర్న్ అని చెప్పి సర్వైవల్కి వచ్చింది. నో it is అది నీ సర్వైవల్కే పెద్ద క్వశ్చన్ మార్క్ కింద అయిపోయి సర్వైవల్ అయిపోతే నువ్వు జీవించేది ఎప్పుడు? కనీసం there are many people there are many people ఏంటంటే మనకి వాళ్ళ జీతంలో నుంచి వాడికి కావాలని ఒక బిర్యానీ తిందామంటే లెక్కేసుకోవాలి, ఓ మంచి చొక్కా కొనుక్కుందామంటే లెక్కేసుకోవాలి, ఓ సినిమాకి వెళ్దాం, కల్కి లాంటి సినిమాకి వెళ్దాం లేదా ఫస్ట్ డే సినిమాకి వెళ్దామంటే లెక్కేసుకోవాలి, ఎందుకు లేవు నాలుగు రోజులు అయితే ఓటీటీలో వచ్చేస్తుంది, లెక్కేసుకోవాలి. అంటే ఏమవుతుంది ఇక్కడ, even for your smallest desire, smallest fun, అంటే నీకు కోరిక అనిపించింది చేద్దామని, అంటే చేద్దాం అనిపించిన చిన్న కోరిక కూడా నువ్వు లెక్కలేసుకొని సెట్ అవుతుందా కాదా, కుదురుతుందా కుదరదా
ఆలోచించాలి. అప్పుడు
ఆలోచించాలి. ఆలోచిస్తున్నావు అంటే ఏంటి, you are not living, నువ్వు బ్రతకట్లే, సారీ నువ్వు జీవించట్లే, బ్రతుకు పోరాటం చేస్తున్నావు. జీవన పోరాటం అనరు ఎవడు, బ్రతుకు పోరాటం అంటాడు. అంటే బ్రతుకు కోసం పోరాటం చేస్తున్నావు. ఈ ఎప్పుడైతే ఈ బ్రతుకు పోరాటం స్థాయి దాటతావో అసలు లైఫ్ అక్కడ స్టార్ట్ అయింది. అసలు జీవితం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నీ సర్వైవల్ స్థాయి దాటినప్పుడు. అంటే let's say for suppose నీకు ఒక యాభై వేలు నీకు నెలకి ఇంట్లో ఖర్చులు ఉన్నాయి. ఆ యాభై వేలు దాటిన తర్వాత నువ్వు ఎంతైతే సంపాదిస్తావో అవి నీ కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగించగలుగుతావు, అవి నీ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఉపయోగించగలుగుతావు.
అవును.
ఆ నీ అంటే నీకు జిందగీలో మజా లేనేకి అంటే మజా తీసుకోవడానికి, మజా చేయటానికి వాడగలుగుతావు. దేన్ని? ఆ యాభై వేలు పైన ఎంతైతే సంపాదిస్తావు, ఈ యాభై వేలు లోపు సంపాదించింది మొత్తం కూడా నీకు సర్వైవల్కి సరిపోయింది, నువ్వు బ్రతకడానికి సరిపోయింది.
అవును.
ఈ బ్రతుకు సర్వైవల్ మనుగడ స్థాయి దాటిన తర్వాత, ఈ సర్వైవల్ స్థాయి దాటిన తర్వాత ఏదైతే నీకు వస్తుందో అది మాత్రం నీకు జీవితాన్ని ఇస్తుంది. నువ్వు ఎంజాయ్ చేయగలుగుతావు, దాంతో నువ్వు రిచ్ కాగలుగుతావు, దాంతో నువ్వు ప్రాస్పరస్ కాగలుగుతావు, దాంతో నువ్వు కావాల్సిన ఎంజాయ్మెంట్ చేయగలుగుతావు, జీవితం జీవించగలుగుతావు, సరదాలు తీసుకోగలుగుతావు. ఏది చేయాలంటే దాని పైన చేయాలి.
అవును.
మెజారిటీ ఆఫ్ the people యొక్క సాడెస్ట్ పార్ట్ ఏంటంటే వాళ్ళు ఈ ఫిఫ్టీ థౌజండ్ ఫ్రేమ్ అంటే సర్వైవల్ ఫ్రేమ్ ఏదైతే ఉంటుందో ఈ సర్వైవల్ ఫ్రేమే వాళ్ళ జీవితం మొత్తం పోరాటం అవుతుంది. వాళ్ళ వాళ్ళ లైఫ్ మొత్తం పోరాటం ఇదే అయిపోతుంది అనమాట. ఈ పోరాటంలో ఉన్నప్పుడు వాడు పైకి వెళ్ళలేడు, ఆ లైఫ్లో ఎంజాయ్ చేయలేడు, అంటే వాడి జీవితంలో ఒక చిన్న స్మైల్ కూడా రాదన్నమాట.
అవును. అదే సర్కిల్లో పుట్టి అదే సర్కిల్లో వెళ్ళిపోతారు.
అదే సర్కిల్లో వాడు అదే సర్కిల్లో వెళ్ళిపోతాడు అన్నమాట. అదే ర్యాట్ రేస్లో ఖతం అయిపోతాడు, లైఫ్ మొత్తం ఖతం అయిపోతుంది. అంతేగాని లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకుంటే మస్తు మజా చేశాను రా అంటానికి లేదు.
ఎందుకంటే ఒక మహానుభావుడు చెప్తాడు, నా సరదాలన్నీ, సరదా అంటే జస్ట్ ఫన్, నా సరదాలన్నీ మా తండ్రి సంపాదనతో తీరినాయి.
ఉమ్,
నా సంపాదన మొత్తం అవసరానికి సరిపోతుంది. నా సంపాదన మొత్తం అవసరానికి సరిపోతుంది. నా సరదాలు ఏవైతే ఉండినాయో అవన్నీ మా నాన్న సంపాదనతో తీరినాయి.
ఉమ్,
అంటే అక్కడ సర్వైవల్ లేకుండా కదా, సర్వైవల్ క్వశ్చన్ కాకుండా వచ్చిన డబ్బులన్నీ enjoy. So survival was taken care by father కదా.
అవును.
అదే మనం సంపాదించడం మొదలు పెట్టినట్టు సర్వైవల్ మనం టేక్ కేర్ చేయాలి, ఎంజాయ్మెంట్ మనం టేక్ కేర్ చేయాలి. సో ఎంజాయ్మెంట్ వెనక్కి సీట్లోకి వెళ్ళిపోద్ది, సర్వైవల్ క్వశ్చన్ మార్క్ అయిపోయింది. So the quote says that the quote says that అసలు జీవితం మనుగడ స్థాయి దాటిన తర్వాత మొదలవుతుంది.
ఉమ్,
సో మీరు కనుక నిజంగా జీవించాలనుకుంటే ముందు అర్జెంటుగా సర్వైవల్ స్థాయి నుంచి పైకి రావాలి.
ఆ కోట్కి మాత్రం మీరు చెప్పిన తర్వాతనే ఒక క్లారిటీ అనేది వచ్చింది మాత్రం. నిజంగానే చాలా మంది కూడా దీంతో రిలేట్ అవుతారు. నిజంగానే వాళ్ళకు రియల్ లైఫ్లో డైలీ ప్రాక్టికల్గా చూస్తూ ఉంటారనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం ఇంటికి వెళ్ళే వెళ్ళేంత వరకు మొత్తం సర్వైవల్ మోడ్లోనే ఉంటుంది. సో మీకు కూడా ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్తో మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit tv money subscribe చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.